అరకువేలి మండలం బస్కి పంచాయతీ, అరకువేలి మండలం లోతేరు, హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ, అనంతగిరి, వేంగడ, వాలసి, లంగుపర్తి, పెదబిడ్డ, ఇలా అనంతగిరి మండలం మరి పైనంపాడు, ఇలా చుట్టుపక్కల గిరిజనులు వాళ్ళ యొక్క శాంతియుత నిరసన తెలియజేయడానికి వచ్చి ఉన్నాము. ఎందుకంటే మన చట్టాల్ని, హక్కుల్ని ప్రభుత్వం లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి. వాళ్ళకి లాక్కొని ఇస్తామా? లాక్కొని ఇవ్వము. ఎట్టి పరిస్థితుల్లో మా అడవి జోలికి గాని, మా భూమి జోలికి గాని ఎక్కడొచ్చినా సరే ఒప్పుకునే ప్రసక్తి అయితే లేదు. ఈ అందరూ ఈ యొక్క ప్రాజెక్టుని ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. మా జోలికి మీరు రావద్దు. ఇలాగే మీరు కొనసాగిస్తే ఖచ్చితంగా గిరిజన ప్రాంతానికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము. మీరు మా పీసా చట్టాన్ని గౌరవించట్లేదు, మా 1/70ని గౌరవించరు, అటవీ హక్కు చట్టాన్ని గౌరవించరు. మరి దేన్ని ప్రజాస్వామ్యం అంటారా దీన్ని? ఏంటి ప్రజాస్వామ్యంలో రాజ్యాంగానికి కట్టుబడి మేము శాసనాన్ని అనుసరించి పరిపాలిస్తామని ప్రమాణాలు చేస్తారు ప్రభుత్వాలు. మరి ఏం చేస్తున్నారు? ఇంత ఉల్లంఘన, ఇంత నిరంకుశత్వంతో మీరు పరిపాలిస్తుంటే చూస్తూ